ఏం గడ్డి?
అటు ఆ గడ్డి ఉండటం వల్ల ఫస్ట్ నుంచి తేడాగానే ఉందట ఒక.
ఫస్ట్ నుంచి అట్టే ఉందా? ఇదిగో ఇటు కొద్దిగా బెటర్గా ఉంది చూసావా?
అదే.
అటు ఏంది మరీ విపరీతంగా తగిలింది నాకు. చూద్దాం తీద్దాం. ఇదిగోరా, ఇది తేటగానే ఉంది ఇగురు.
ఇగురు తేటగానే ఉందా?
ఇది తేటగానే ఉంది. అటు ఏంది నాకు అంత గజ్జిగా తగిలింది? ఏంకమ్మా,
అది కదా.
అది ఫస్ట్ నుంచి అట్టే ఉందా లేదంటే?
ఫస్ట్ నుంచి ఉంది మా అట్ట. ఈ ఇగురు చూడు, ఇదిగో.
ఇది పర్లేదబ్బా, ఇది పర్లేదు.
ఇదిగో. అటు ఫస్ట్ నుంచి ఉంది మా అట్ట. రైళ్ళు పరిగెత్తినాయి కదా గుండెల్లో.
మొన్న చెప్పు, మొన్న ఏం కొట్టా?
మొన్న movento OD jump.
దానికి ముందు?
దానికి ముందు నాటివో, ఇది ప్యాంటమేషన్.
దానికి ముందు?
దానికి ముందు కేపన పాసిమెట్టు లసీవా.
ఇగో అక్కడక్కడ తగులుతుంది ఇట్ట. ఏం కావాలి?
ఇట్టుండద్దండి మా తాత.
ఇది ఒక ట్రిప్ కొట్టావు. ఇవన్నీ అంతకుముందు. సర్లేపా.